ఈ హనుమంతరావు వ్యవసాయం చేస్తూ ఉంటా.
ఏం చేస్తూ ఉంటారు? వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఎంత ఉంది పొలం?
అవి ఏదో కొద్దిగా ఉంటే రాజధానికి ఇచ్చాను.
రాజధానికి ఇచ్చారా? రాజధానికి ఇచ్చారు. మరి పెన్షన్ అందుతుందా మీకు? రాజధాని పెన్షన్?
రాజధాని పెన్షన్ రాదుగా మాకు, పొలం ఉంటే రాదు.
పొలం ఉంటే రాదా? సరే పెద్ద, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సంవత్సరం అయింది కదా, ఎలా అనిపిస్తుంది పరిపాలన?
పర్లేదులే, బాగానే ఉందిలే.
బాగానే ఉందా? బాగానే ఉందిలే అనడం ఒకలా ఉంది, బాగుందని చెప్పి అనడం ఒకలాగుంది.
లేదు, ఈ రాజధాని ఏదో పొలం ఇంకేదో కూలింగ్ తీసుకుంటాను అన్నాడు. దీన్ని బాగు చేసినాక దాన్ని తీసుకోవాలి.
అంటే ల్యాండ్ పూలింగ్ అంటున్నారు కదా, దాని గురించా? ఏం మరి తీసుకోవచ్చు అంటావా వద్దంటావా?
ఇది బాగు చేయకుండా పద పదకొండేళ్ళు అవుతుంది. ఈ పదకొండేళ్ళ నుంచి కంప పెరుగుతుంది, కంప పెరుగుతున్నారు. ఏం డెవలప్ లేదు, పాడు లేదు. మరి చంద్రబాబు నాయుడు గారు రోడ్లు మొదలుపెట్టాడు. మరి ఏం జరుగుద్దో ఏమో, మళ్ళీ వేరే ల్యాండ్ తీసుకోవాలా అంటున్నాడు. ఇది డెవలప్ చేయకుండా అది తీసుకొని ఏం చేస్తాడు?
ఫస్ట్ మేము ఇచ్చాము, పదకొండేళ్ళు అయింది, మాది డెవలప్ చేసి దాని తర్వాత తీసుకోవాలంటే తీసుకో అంటావు.
మరి ఇది డెవలప్ లేకుండా ఇది ఎడబెట్టి మళ్ళీ వేరే పొలాలు తీసుకొని మళ్ళీ అది అది మీద వేసుకుంటే అడిగేవాడు లేడు. అమ్ముకోవాలన్నా చచ్చినా బతికినా పెళ్లి చేసుకోవాలన్నా అమ్ముకోవాలన్నా అడిగేవాడు ఉంటల్లా. మరి పిల్లల చదువులని మంచని చెడని గుడ్డని కోసని మరి మాకు ఆ కౌలుతో మీద ఆధారపడి బతుకుతుంది. మరి ఏం లేదు.
సరే, మొత్తంగా ఈ ప్రభుత్వం వస్తే మీ కష్టాలు తీరుతాయని చెప్పి అనుకున్నా ఓటేశారు కదా, మరి ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు?
వేసాం. ఏది సంవత్సరంగా వచ్చి పదమూడు నెలలు అంత అవుతుంది. ఇంకా నాలుగు సంవత్సరాలు టైం ఉంది. చేస్తాడని మేము ఒక నమ్మకం అనుకుంటున్నాం. మరి అది ఏం జరుగుద్దో చేసినప్పుడు చెప్పుకోవాలి చేసాడని.
రాజధాని రైతుగా ఎలా అనిపిస్తుంది మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత?
మొన్నదా బాగానే ఉంది. ఇప్పుడు ఈ నాన్ కూలింగ్ ఏరియా బయట తీసుకుంటా అన్నాక మార్కెట్ పడిపోయింది శాంతం.
గతంలో ఎంత ఉండేది, ఇప్పుడు ఎంత పడిపోయింది?
గతంలో నలభై ఏళ్ళు చిల్లర పోయింది.
ఏది గజమా? ఓకే.
మొన్న ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు వచ్చేప్పుడు ఆయన వస్తున్నాడు అనేటప్పటికి నలభై ఏళ్ళు పోయింది. నలభై, ముప్పై, నలభై ఐదు పోయింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ కూలింగ్ ఏదో తీసుకుంటున్నాను అటు పెద్దకూరపాడు దాకా అమరావతి అవన్నీ తీసుకుంటున్నాను ఎవరికి అసలు అడిగేవాళ్ళు లేడు. సగానికి సగం పడిపోయింది.
సగానికి సగం పడిపోయింది.
ఇరవైకి పాతికి వచ్చింది.
సరే, మీరైతే ఎవరైతే ఇంతకుముందు భూములు ఇచ్చారో వాళ్ళందరికీ ఇష్టం లేదు ఇలా తీసుకోవడము. ఇప్పుడు కొత్తగా ఏ ప్రాంతాల్లో అయితే తీసుకోవాలనుకుంటున్నారో అక్కడ రైతులు ఏమనుకుంటున్నారు, ఇద్దాం అనుకుంటున్నారా లేదా?
కొంతమంది ఇద్దాం అనుకుంటున్నారు, కొంతమంది ఏమో మన పొలం మరి అంతవరకు ఆ పద పదకొండు ఏళ్ళు అవుతుంది, ఆ ఇచ్చిన వాళ్ళకి ఇంతవరకు డెవలప్ చేయలేదు. మరి ఈయన వస్తాడు మళ్ళీ నెక్స్ట్ ఈయన రాకపోతే మన పరిస్థితి ఏంది అనేది కొంతమంది ఆలోచిస్తున్నారు. అది
సరే, మరి పథకాలు ఏమైనా అందినాయా మీకు?
ఏముండే, నాకు డెబ్బై ఏళ్ళు వచ్చినాయి.
పెన్షన్ వచ్చిద్దా?
ఆ ముసలి పెన్షన్ ఒకటి వచ్చింది, నాలుగేళ్ళు
ఎంత వస్తుంది? నాలుగు వేలు. ఒకటో తారీఖే ఇస్తున్నారా లేకపోతే?
ఒకటో తారీఖు వేస్తున్నారు.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నువ్వు ఊరు వెళ్తావు, ఊరు వెళ్తే మళ్ళీ వచ్చే నెల కల్పిస్తారా లేకపోతే ఒకటో తారీఖే తీసుకోవాలా?
ఎప్పుడు ఒకటో తారీఖే తీసుకుంటారు.
ఒకటో తారీఖే తీసుకోవాలి. ఊరు వెళ్తే పరిస్థితి ఏంటి మరి?
ఏమో మరి అది నాకు తెలియదు. ఇస్తారంట రెండు రోజులకో మూడు రోజులకో నాలుగు రోజులకో ఇస్తారంట, లేదంటే రెండో నెల కల్పిస్తారంట, ఏదో చేస్తారంట.
నాకు ఏం లేదు, పిల్లలకి ఇచ్చేసా. ఇక ఏదో ఈ పెన్షన్ మీద బతకటమే.
ఓకే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. దాంట్లో ఏంటంటే
ఇల్లు పొలం మొత్తం పిల్లలకి ఇచ్చేసా. ఆడ
జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు చేసే మొత్తం తప్పులు చేస్తున్నాడు, ఆ తప్పులు ఇప్పుడైనా సరిదిద్దుకోవాలి, లేకపోతే ఆ తప్పులతో ఆయన కూడా తుడిచిపెట్టుకొని పోతారని చెప్పి అంటున్నాడు. నిజంగా తప్పులు చేస్తున్నాడు మరి ఏమైనా?
ఏం మరి మాకేమంత తప్పులు చేసినట్టు ఏం కనపడతలేదు. మరి ఇప్పుడు వరకు బాగానే ఉన్నాడు. మరి
బాగానే ఉందంటావు.
ఇది రాజధాని పొలమే తీసుకోవాలని మొన్న ఈ మధ్య అడాబుడి చేశారు, నాన్ కూలింగ్. అది ఒకటే జనంలో కొద్ది టాకింగ్ వచ్చింది.
ఇది కరేడు రైతుల సమస్య తెలుసా నీకు?
ఏది
అదే ఏదో ఫ్యాక్టరీ పెడుతున్నారని చెప్పి పవర్ ప్లాంట్, ఆ ఊర్లో ఉన్నటువంటి రైతులందరూ కూడా బయట ఇచ్చి ధర్నాలు చేస్తున్నారు కదా, మా భూములు ఇవ్వమని చెప్పి, తెలుసా అది నీకు?
అటు నెల్లూరు అటు ఉత్తరాంధ్ర అటు చేస్తున్నారు.
ఏంది మరి వాళ్ళ పరిస్థితి ఏందంటావు?
పరిస్థితి ఏముంది, పరిశ్రమ పెడతామని ప్రభుత్వం అడుగుతున్నారు. రైతులేమో మరి వీళ్ళు ఏం చేస్తారని భయపడుతున్నారు.
రైతులేమో మేము ఇవ్వమని చెప్పి అంటారు. అంటే ఊరికి ఊరు మొత్తం తీసుకుంటున్నారంట, ఎనిమిది వేల నాలుగు వందల ఎకరాలు ఏమో మొత్తం.
అదే అదే అదే
ఏంది మరి మరి ప్రభుత్వం చూడాలంటావా? మరి ప్రజల బాధను కూడా పట్టించుకోవాలి కదా, లేకపోతే ఫ్యాక్టరీ పెట్టాలంటావా?
ఏమి ఏం చేస్తారో పెద్దోళ్ళు మరి మనకేం తెలుసండి. ఇప్పుడు ఏం చేస్తారో వాళ్ళేమో రైతులు బజార్ని పడి గోల చేస్తున్నారు మేము ఏం భూమిని. మరి ఏ ఇప్పుడు ఇవాళ ఉన్న గవర్నమెంట్ రేపు ఉండదు కదండి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు. మరి పోయినసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఐదు సంవత్సరాలు అసలు ఏం కదిలీలా. ఓ లాస్ట్ సంవత్సరం అయితే కౌలు కూడా ఇలా ఆయన ఇలా ఈ చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక ఆ రెండు కౌలు వేసాడు.
కౌలు డబ్బులు కూడా ఇలా
ఆయన వేయాల్సింది ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఆ పెండింగ్ రెండు ఒక ఐదారు నెలలు వేసాడు.
ఆ పెండింగ్ది ఇంది రెండు వేసారు. ఎంత పడ్డాయి అప్పుడు?
ఐదారు నెలలు తేడా వేసాడు, రెండు కౌలు ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు పోతా పోతా కౌలు లేదు, గవర్నమెంట్ మారిపోయింది, ఇక ఆయన వెళ్ళిపోయాడు.
ఎగ్గొట్టిపోయారంట.
చంద్రబాబు నాయుడు గారు వచ్చాడు, ఒక కౌలు ఇచ్చాడు. ఒక కౌలేమో మళ్ళీ ఒక ఐదారు నెలలు గడిచినాక ఆ కౌలు కూడా కలిపాడు. ఇప్పుడు పిల్లలు చదువుకుంటానికి, తినటానికి, ఉండటానికి మరి ఇంతవరకు కౌలు వేయలే.
సరే పెద్దన్న, ఇప్పుడు మొత్తంగా అయితే ఈ పరిపాలన బాగుందంటావు.
పరిపాలన బాగుందని నేను ఒక్కడినంటే అట్ట జనానికి కొంత నా అభిప్రాయం ఉంది.
అంటే నీ అభిప్రాయం చెప్పు అంటున్నా.
ఇప్పుడు డబ్బు కావాలి ప్రజలకు ఇవ్వాలంటే డబ్బులు ఉండాలి. డబ్బులు ఉండాలంటే మరి ఎక్కడ డబ్బు లేదు గవర్నమెంట్ దగ్గర. మరి అప్పులు తీసుకొచ్చి ఆడ పెడతారు వాళ్ళు మటుకి.
ఓకే.
ఎలా వచ్చేవాడికి ముసలి పెన్షన్లు ఇవ్వాలి, ఎంప్లాయీకి జీతాలు ఇవ్వాలి, ఇవన్నీ చాలా ఉన్నాయి కదండి.
మొత్తం తెలుసుకునే కదా ఆయన చెప్పింది ఇన్ని హామీలు.
హామీలు ఏదో చెప్తా ఉంటారు అలా రాజకీయ ఎత్తుగాళ్ళ కోసం, వాళ్ళ ఓట్ల కోసం.
రాజకీయ స్వార్థం చూసి చెప్పారంటావా అది?
మరి ఏదో చెప్పినవన్నీ చేస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు నలభై ఏళ్ళకి ఇస్తా అన్నాడు ఈ ముసలి పెన్షన్, అప్పుడే చెప్పాడు.
ఏది నలభై ఏళ్ళకి ఎప్పుడు చెప్పాడు? ఏమో నేనైతే వినలా మరి.
ఎప్పుడు ఆయన వచ్చే కొత్తలో చెప్పాడు. ఈయన యాభై ఏళ్ళు అన్నాడు, యాభై ఏళ్ళకి నేను పెన్షన్ ఇస్తా అన్నాడు.
యాభై ఏళ్ళు మరి చెప్పలేదుగా.
ఏది ఈ లేదుగా.
ఓకే.
అది
పథకాలు అసలు ఇంపార్టెంట్ అంటే అంటావా?
పథకాలంటే డబ్బులుగా
జనాలు ఓన్లీ పథకాలు చూసే కొట్టేశారంటావా?
ఏదో ఇక నమ్మారో, ఆయన ఏదో బాగోలేదని ఈయన చూద్దామని ఇటు నూట అరవై ఆరు సీట్లు ఇచ్చారు.
ఆ. నూట అరవై నాలుగు ఇచ్చారు. ఉమ్.
మరి ఆయనకేమో నూట యాభై ఒకటి వచ్చింది.
అసలు అనుకున్నావా ఈ రేంజ్ లో సీట్లు వస్తాయని నూట అరవై నాలుగు?
యాభై ఒకటి వస్తే ఎవరు అనుకుంటాం, మనం అనుకున్నాం. ప్రజలు అనంతపూర్ నుంచి ఉత్తరాంధ్ర వరకు, రుచాపురం వరకు వన్ సైడ్ వెళ్ళిపోయారు.
ఆ. ఆ.
మరి మనం ఏం చేద్దాం?
ఉమ్.
జనానికి మరి ఎందుకు మార్పు వచ్చిందో వచ్చేసింది.
ఆ. అంటే ఇప్పుడు మన రాష్ట్రంలో ప్రజలు చూస్తా ఉంటే అసలు తీర్పు ఎలా ఇస్తున్నారు అంటే వన్ సైడెడ్ గా ఇచ్చేస్తున్నారు.
ఆ వన్ సైడ్గా పోయినసారి జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒకటి ఇచ్చారు, అనుకోలేదు.
ఆయన నూట యాభై ఒకటి, ఈయన నూట అరవై నాలుగు. అసలు అంత ఎప్పుడైనా కొడతామని చెప్పి అనుకున్నాం మనం.
ఒకసారి చూద్దాం జగన్మోహన్ రెడ్డి గారిని, వాళ్ళ నాన్న బాగా పరిపాలించాడు పరిపాలించాడు బాగా వర్షాలు పడ్డాయి, నదులు నిండి కుంటలు చెరువులు ఏకమయ్యి ఇంతంతలా మొక్కజొన్న కండెలు, ఒడ్డు బత్తాలు, మిరపకాయలు బాగా పండినవి.
ఉమ్. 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 ఉమ్.
ఆయన అసువాది బాగుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన ఆయన చేసే పథకాలు చేస్తాడని జనం నమ్మారు, చేశారు.
ఆ.
నూట యాభై ఒక సీట్ ఇచ్చారు.
ఆ.
మరి వర్షాలు కూడా బాగానే పడ్డాయి ఆయన టైంలో.
రేట్లు కూడా ఉన్నాయా?
ఆ రేట్లు కూడా ఉండయి, మనం ఉండ వాస్తవం చెప్పుకోవాలి.
ఉమ్. ఉమ్.
మరి ఇప్పుడేమో ధాన్యం మార్కెట్ పడిపోయింది, మిరపకాయలు పడిపోయింది, పత్తి పడిపోయింది.
ఉమ్.
మరి వరుసగా లేదు, రైతులు ఇబ్బందిగా ఉండారు బాగా.
ఉమ్. ఉమ్.
మరి రైతు భరోసా వేస్తాను అంటున్నారు, ఏది ఇంతవరకు ఏం లేదు. జనం
సంవత్సరం దాటిపోయింది, రైతులు ఇబ్బంది ఫీల్ అవుతున్నారు మరి.
మరి ఇబ్బందులు ఏదో వస్తే ఏ నీళ్ళు సన్నీళ్ళు తోడన్నట్టుగా అవి వస్తే కత్తి
ఆ, పెట్టుబడి సాయంగా పనికొచ్చింది అంటావు.
సాయంగా పనికొస్తుంది.
ఆ.
ఓ బకెట్లు బకెట్ అర బకెట్ నీళ్ళు ఉండయి, దాంట్లో రెండు చెంబులు నీళ్ళు పోసుకుంటే కొద్దిగా ఉపయోగపడుద్ది.
ఉమ్. ఉమ్.
అసలు భారతదేశంలో ఎవరిదంటే బాధ రైతుదే బాధ, రైతు లేనిదే రాజ్యమే లేదు.
ఉమ్. అవును.
మరి వాటర్ సెక్యూరిటీ ఉండాలంటే మనం అందరం పిల్లం పిల్లలు హాయిగా ఇంట్లో పప్పుంటున్నాం.
ఉమ్. ఉమ్.
వాళ్ళు బార్డర్ సెక్యూరిటీ కావిలు కాస్తున్నారు మనకి, అవకూడదు ఆ దేశం వాళ్ళు రాకుండా మన దేశం మీద రాకుండా కావిలు కాస్తున్నారు.
ఆ. ఆ.
మరి వాళ్ళిద్దరిదే కష్టం భారతదేశంలో.
ఉమ్. ఆ ఇద్దరు కష్టం మరి గుర్తిస్తున్నారా? మరి గుర్తిస్తున్నారా?
గుర్తించాలి, గుర్తించాలంటే అందరూ గుర్తించలేరు, కొంతమంది గుర్తించారు, కొంతమంది గుర్తించలేరు.
ఆ.
అసలు రైతుది కష్టం, బార్డర్ సెక్యూరిటీది అది.
ఓకే.